అప్పడాలకు ఆ ఊరు కేరాఫ్ అడ్రస్. గ్రామంలోని ప్రజలకు వాటి తయారీనే ఏళ్లుగా ఉపాధి మార్గం. స్థానికంగా తయారు చేసి రాష్ట్రంతో పాటు దేశంలోని వివిధ ప్రాంతాలకు సైతం ఎగుమతి చేస్తున్నారు. ఊరి పేరుకు ముందు అప్పడాల పేరు కలిపి పిలిస్తేనే గుర్తించే పరిస్థితి. ఆ ఊరి గురించి మనము తెలుసుకుందాం.
విజయనగరం జిల్లా రేగడి మండలం ఉంగరాడ గ్రామం అప్పడాలకు ప్రసిద్ధి. గ్రామంలో కుటీర పరిశ్రమగా మారిన అప్పడాల తయారీ నూట ఇరవై కుటుంబాలకు జీవనాధారంగా మారింది. నాణ్యమైన ఉత్పత్తులకు మార్కెట్లో గిరాకీ. రుచి శుచి అద్భుతం. నువ్వులు, సగ్గుబియ్యం, నెయ్యితో కూడిన అప్పడాలు, వరిపిండి వడియాలు వంటివి ఇక్కడ ప్రసిద్ధి. వీటిని సాయంత్రం సమయంలో స్నాక్స్గా తీసుకునేందుకు అనేక మంది ఇష్టపడతారు. ఎలాంటి రసాయనాలు లేని స్వచ్ఛమైన మినపపిండితో తయారయ్యే ఈ అప్పడాల వల్ల ఆరోగ్యానికి ఎలాంటి హాని ఉండదు. ధర కూడా తక్కువే. గ్రామంలో ప్రతిరోజు పదివేలకు పైగా అప్పడాలు తయారవుతాయి. వీటిని శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం జిల్లాలతో పాటు తెలంగాణ, ఒడిశా, తమిళనాడు ప్రాంతాలకు ఎగుమతి చేస్తున్నారు. కష్టపడే తత్వం ఉన్నా చేతిలో పెట్టుబడి లేక సతమతమయ్యే వారికి ఐకేపీ అండగా నిలిచింది. రుణాలు, ఆర్థిక సాయం అందిస్తోంది.
ఉంగరాడ గ్రామంలో ఇరవై సంఘాల్లోన ఇరవై మంది ఇరవై మంది ముప్పై మంది సభ్యులు అప్పడాల్లో ఉపాధి పొందుతున్నారు. దాని ద్వారా మా గ్రామ సంఘం ద్వారా శ్రీనిధులు కానీ పిఓపీలు కానీ అనేక రకమైన లోన్లు కూడా వీళ్ళ ఫుడ్ ప్రాసెసింగ్ అని కూడా ఇస్తున్నాము. దాని ద్వారాను ఒక ఇరవై కుటుంబాలు ఉపాధి పొందుతున్నారు.
మేము అప్పడాల వ్యాపారం చేస్తామండి. అప్పడాలు తయారు చేస్తాము, వడియాలు తయారు చేస్తామండి. ఇది మాది జీవన వృత్తి ఇదండి. మేము వేరే ఊర్లు ఎక్కడ పనులకి వెళ్ళమండి. ఇదే పని అండి మాకు. ఉదయం నుంచి సాయంత్రం వరకు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరం ఇదేనండి. మాకు ఉపాధి కలిగించేది ఈ ఈ వృత్తేనండి. బయటికి ఎక్కడికి వెళ్ళమండి. అప్పడాలు మాకు వేరే ఊర్లు వెళ్తాయండి. మాది జే వీటి గురించి అంటే మాది అప్పడాలు కొంచెం ఆరోగ్యమేనండి. అవి కల్తీలు ఏమీ చేయమండి. హ్యాండ్ మేడే వాడతాము. వేరే వేరే రకాల పిండిలు అవి ఏం కలపమండి. ఇది మేము ప్యూర్ మినప సున్నుతోటే పిండితోటే అవుతుందండి. విజయనగరం, వైజాగ్, ఒరిస్సా వెళ్తాయండి. భువనేశ్వర్ వెళ్తాయి, బొరిగాం వెళ్తాయి, ఇది జైపూర్ వెళ్తాయండి. ఉంగరాడని గ్రామం ఉందని తెలిసేదంటే అప్పడాల గురించే తెలిసేదండి.
మా ఇంటి దగ్గర పది మంది స్టాఫ్ చేస్తారు. మాకైతే ఇదే మరి ఈరోజు పని చేస్తే మాకు ఇలాగా గడుస్తుంది అనమాట.
ముప్పై సంవత్సరాలు అవుతుంది, ముప్పై దాటిపోతుంది మేము చేసి. ఇదే వ్యాపారం మీద మేము జీవనోపాధి చేస్తున్నామండి. పని వాళ్ళు నలుగురు ఉండాలండి అంతే.
ఎన్ని రకాల అప్పడాలు తయారు చేస్తారు?
మూడు రకాలు అవుతాయండి. రెండు రూపాయలవి, ఐదు రూపాయలవి, రూపాయలవి చేస్తామండి. అది మధ్య మధ్య ఎవరు ఆర్డర్ చెప్తే జీలకర్ర గిలకర్ర పెద్ద ఆర్డర్ చెప్తే చేస్తామండి.
హ్యాండ్ మేడేనండి, మిషన్లు గట్రా ఏం వాడం. మిషనరీ అంటే మిషనరీలు అన్నీ మిక్సింగ్ అవుతాయండి. వరిపిండి, జొన్నపిండి ఇవన్నీ మిక్సింగ్ అవుతాయి. ఇది ప్యూర్ మినప్పిండేనండి. మిషనరీ అయితే ప్యూర్ మినప్పిండి అప్పుడు తయారవ్వదు. హ్యాండ్ మేడ్ కాబట్టి మినప్పిండి. ఇది ప పది సంవత్సరాల నుంచి చేస్తున్నాము.